హలో అండి, నెల్లూరు ప్రజలకి గొప్ప సువర్ణ అవకాశము. ఇది నేషనల్ హైవే దగ్గర వన్ వరల్డ్ అనే లేఅవుట్ ఇదండి. ఇది ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 దాకా ఎక్స్టెన్షన్ చేశారు. అలాగే లేఅవుట్ ఎంట్రన్స్ arch ఇచ్చారు, సిమెంట్ రోడ్స్ ఇచ్చారు, ఓపెన్ డ్రైనేజ్, సెంట్రల్ లైటింగు, చుట్టూ compoundwall, ఆఫీస్ రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా ఎక్సలెంట్గా చేశారు. ఫేజ్ 1లో ఇప్పుడు హౌసెస్ కూడా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. పార్క్స్ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇది nuda అప్రూవల్ అండి. Original documents, spot registration. Phase 2లో ఫేజ్ 3లో కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అంకణం వాల్యూ కూడా చాలా తక్కువ. హైవేకి దగ్గరగా ఉంటుంది. మన ఈనాడు ఆఫీస్కి దగ్గరగా ఉంటుంది. కావాల్సిన వారు కింద నంబర్కి సంప్రదించగలరు. Thank you, thank you very much.